నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి rural Y C P incharge Anam Vijay Kumar రెడ్డితో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వారి సమక్షంలో ఆయన భారీ కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా దివంగత నేత రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాకాని, విజయ్ కుమార్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిని చేసుకునేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, మహిళా నాయకురాళ్లు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జగన్ జగన్మోహన్ గారి నాయకత్వం.
ఈరోజు మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయనకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం ఈరోజు ఆయన వేడుకలని వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమానికి నాతో పాటు సోదరుడు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు ఒక అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మొట్టమొదటి పుట్టినరోజు వేడుక. సాధారణంగా ఒక పుట్టినరోజు వేడుక జరపాలి అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజుల్లో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలను చూస్తే కార్యకర్తలు బయటకు రావడానికే భయపడేటువంటి పరిస్థితుల్లో ఈ నిర్బంధాలను వీటిని లెక్క చేయకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నారు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు కారణ జన్ముడు అని చెప్పి చెప్పాల్సినటువంటి నేపథ్యం. ఎందుకంటే ప్రజల్లో ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆయన హయాంలో ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాజకీయంగా అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోవడం అనేటువంటిది ఈ రాష్ట్రానికి అరిష్టం, ఈ రాష్ట్రానికి దురదృష్టం అన్నట్టుగా భావించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు ఆరు నెలల తిరక్కముందే సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేశాం, ఏ రోజు ఎన్నికలు వచ్చినా మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. వీటన్నిటి వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం, ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తే అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కానీ, అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం కానీ, పేదలకి అండగా ఉండడం కానీ, మొట్టమొదటిగా అన్ని విధాల పేదలకు సంబంధించినటువంటి కేవలం రిజర్వేషన్లనే కాకుండా రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాలని, ఖచ్చితంగా మహిళలు, వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించి, దళితులకు సంబంధించి, అన్ని వర్గాలకి, ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీ వర్గాలకు సంబంధించి, ఇతర ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించి అందరికీ ఆలోచన చేసినటువంటి వ్యక్తి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేటువంటిది ఒక చరిత్ర, ఒక సువర్ణ అధ్యాయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాధికారం వైపు అడుగులు వేయించినటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఈ రాష్ట్రానికి మరలా తిరిగి ముఖ్యమంత్రి అయి మరలా జనరంజకమైనటువంటి పరిపాలన అందించాలనేటువంటి లక్ష్యంతో, తలంపుతో ఈరోజు విశేషంగా నెల్లూరు జిల్లా వ్యాప్తిగా ప్రతి మండలంలో దాదాపుగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు అత్యంత వైభవంగా ఈ వేడుకలు నిర్వహించడం సంతోషించాల్సినటువంటి విషయం. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఇదే స్ఫూర్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపే మరింత బలోపేతం చేయడం, మరలా జమిలీ ఎన్నికలు వస్తాయి, రెండు వేల ఇరవై ఏడులో వస్తాయి అంటున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా అని అన్నారు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం మరలా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి జగనన్న ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం ఖాయం. ఆయనకి భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆయనకి భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించి ముందుకు నడిపించాలని చెప్పి చెప్పి కోరుకుంటూ జగనన్నకి నెల్లూరు జిల్లా ప్రజలందరి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల పక్షాన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన చేసినటువంటి సామాజిక మార్పులు కావచ్చు, పేదవాళ్ళకి అందరికీ కూడా సర్వ సమానంగా ప్రతి ఒక్కరూ కుల మత రహితంగా సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలనేటటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన వల్ల కావచ్చు, ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని తలుచుకోని వాడు లేడు. ఇది వాస్తవం. ఈరోజు పల్లెటూళ్ళల్లో కానీ నగరాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే బాగుండేదే అనేటటువంటి ఆలోచన బాహాటంగానే వ్యక్తపరుస్తున్నది అందరం కూడా చూస్తున్నాం. ఆరు మాసాల తేడాతో వాళ్ళు చేసినటువంటి పొరపాటు, మనం పొరపాటు చేశామా నిజంగానే అనేటటువంటి ఆలోచనకు వాళ్ళు వచ్చేటటువంటి సందర్భాన్ని రోజు వాళ్లే సొంతంగా చూస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనా జనంలో గెలుపు ఓటములకే అతీతంగా తన నమ్మిన సిద్ధాంతాన్ని, తన నమ్మినటువంటి సామాజిక న్యాయాన్ని, ఆ ఆలోచనని ప్రజల్లోకి తీసుకుపోవాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఆయన వేసినటువంటి ప్రతి ఒక్క అడుగు ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొని వచ్చింది. ఈరోజు ఆయన మొట్టమొదటి జన్మదిన కార్యక్రమం ఇది, పదవిలో లేకుండా అయినా కూడా వాడవాడల పల్లెటూళ్ళలో ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఈ ఎంతో వైభవంగా ఈ జన్మదిన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ప్రత్యర్థుల ఆందోళనలకు కానీ వాళ్ళ బెదిరింపులకు కానీ భయపడకుండా ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా రోడ్లలో చేరి ఈరోజు ఈ జన్మదిన కార్యక్రమాలు చేయటం శుభ ప్రారంభం అని చెప్పి మనం చేస్తూ, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని ఆధిక్యంతో ఇదే ప్రజలు ఎవరైతే ఆ రోజు మనల్ని పక్కన పెట్టడం జరిగిందో వాళ్లే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం ఖాయం అని చెప్పి మనవి చేస్తూ వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి తరపున నేను మనవి చేస్తున్నానండి.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.